నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే దాదాపు ఎనిమిది లక్షల మంది కువైట్లో గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందులో దాదాపు ముప్పై నుంచి నలభై శాతం మంది తనాదులు తీసుకుని బయట పనిచేస్తూ ఉంటే మిగతా అరవై నుంచి డెబ్బై శాతం మంది కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారు. కొత్తగా కువైట్ ఇంట్లోకి పనికి వచ్చిన తర్వాత జీతం ఇవ్వకపోవడము, భోజనం పెట్టకపోవడము, తిట్టడమో కొట్టడమో, లేకపోతే పని ఎక్కువ అవ్వడమో, లేకపోతే వాళ్ళను సరిగా చూడకపోవడం వల్ల చాలా మంది కువైట్ ఇళ్ల నుంచి పారిపోతూ ఉన్నారు. దీన్ని ఆసరా చేసుకొని కువైట్ యజమానులు తమ మీద ఎటువంటి తప్పు లేకుండా దొంగతనం కేసులైతే నమోదు చేస్తూ ఉన్నారు. కువైట్ ఇళ్లలో నుంచి పారిపోయే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. తాజాగా కువైట్లోని ఆల్ దాహర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మనం చూసుకుంటే ఒక గృహ కార్మికురాలి పైన తన యొక్క యజమాని కేసు పెట్టడం జరిగింది. ఇరవై నాలుగేళ్ల ఒక అమ్మాయి మా యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉండేదని చెప్పేసి తన ఇంటిలోని బెడ్రూమ్ లో అల్మార నుంచి బంగారం దొంగిలించి ఆ తర్వాత అక్కడ నుంచి పారిపోయిందని చెప్పి ఒక వృద్ధ కువైటీ పౌరుడు, ముసలి కువైటీ పౌరుడు ఆల్ దాహిర్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. మళ్ళా ఆ యొక్క ఇరవై నాలుగేళ్ల ఇంట్లో పనిచేసే మహిళ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె ఆ తప్పు చేసిందో లేదో ఎవరికీ తెలియదు. ఇటీవల కాలంలో పారిపోయిన కేసులు దొంగతనం కేసులుగా మారుతూ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో బంగారు డబ్బు తీసుకువెళుతూ ఉన్నారని చెప్పేసి అన్యాయంగా అక్రమంగా అయితే గృహ కార్మికుల మీద కేసు పెడుతూ ఉన్నారన్న. కాబట్టి ఎవరైనా పారిపోయే ముందు ఒకసారి ఆలోచించండి. వీళ్లకు ఎటువంటి కనికరం లేకుండా ఇంట్లో నుంచి పారిపోతే ఎందుకు పారిపోతూ ఉందని చెప్పేసి కువైట్లోని పోలీసులు కానీ అధికారులు ప్రశ్నిస్తారు. కాబట్టి అటువంటప్పుడు మా ఇంట్లో నుంచి బంగారం డబ్బు తీసుకొని పోయిందని కేసు పెడితే నా చేతికి మట్టంటకుండా ఆమె దొంగతనం కేసు పెడతారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఆమె ఇబ్బందులు పడుతూ ఉంది, లేకపోతే పారిపోయిన గృహ కార్మికుడే ఇబ్బందులు పడి జైలు శిక్ష జరిమానా పడతాదని చెప్పేసి వాళ్ళు ఆలోచించి వాళ్ళు సేఫ్ జోన్లోకి వెళుతూ ఉన్నారు. కానీ కువైట్లో కూడా వాళ్ళ మా కువైటీ మాటలే నమ్ముతారు, మన మాటలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి కువైట్కు కొత్తగా వచ్చేవారు, కువైట్లో ఉండేవారు ఇళ్లల్లో నుంచి కానీ ఎక్కడైనా కంపెనీలలో పనిచేసే చోటు నుంచి పారిపోయేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి అన్న. పని కష్టంగా ఉంటే గాని వెంటనే ఇండియన్ ఎంబసీకి వెళ్ళి మాకు ఈ పరిస్థితి ఉంది, మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతూ ఉన్నారని చెప్పేసి మీరు వైట్ పాస్పోర్ట్ తీసుకొని ఫింగర్ వేసి ఇండియాకు వెళ్ళిపోండి. లేదంటే గాని కొద్ది కాలం ఆ యొక్క కష్టాలను ఓర్చుకొని ముందుకు వెళితే గాని మంచి రోజులు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మిమ్మల్ని కొట్టి ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రం పారిపోయే ముందు మీకు వీసా తీసే వ్యక్తితో మాట్లాడి, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడి తర్వాత పారిపోండన్నా. దొంగతనం కేసు పెడితే గాని మనం ఇండియాకు వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.